నమస్తే అండి, నా పేరు రాజశేఖర్ అండి, సిహెచ్ రాజశేఖర్. మేము గత 10 ఏళ్ల క్రితం చంద్రబాబు హయాంలో సింగిల్ బెడ్రూమ్కి అయితే 25,000 అని, డబుల్ బెడ్రూమ్కి అయితే 50,000 అని కట్టమన్నారు. మేము అదే రీతిలోన డీడీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డీడీలు తీసాము. మరి జీవీఎంసీ వాళ్ళకి అది సబ్మిట్ చేసాము. వాలంటీర్ వాళ్ళు ఇదిగో వస్తుంది, అదిగో వస్తుంది అని చెప్పారు. కానీ తర్వాత ఒక 5 ఇయర్స్ తర్వాత కరెక్ట్ గా ఇచ్చే మూమెంట్ లో, చంద్రబాబు పరిపాలన ఇచ్చే మూమెంట్ లో ఇంకొక వన్ మంత్ లో ఇల్లులు వస్తాయి అనగానే, ఈ జగన్ పరిపాలన వచ్చిన తర్వాత దాన్ని కోర్టులో స్టే ఆఫ్ చేశారు. మాకు రావాల్సిన ఇల్లులు కూడా ఇంతవరకు రాలేదు. అలాగని మేము కట్టిన డబ్బులు కూడా వాపస్ ఇవ్వలేదు. ఏమనంటే పని జరుగుతుంది, మళ్ళీ బిల్లులు లేవు, లేదంటే బిల్లులు ఇచ్చిన బిల్లులు ఖర్చు అయిపోయి దేనికి ఖర్చు అయ్యో తెలియదండి. అట్లాగే నిన్న మేము మాకు ఇక్కడ వేపగుంట చీమలపల్లిలో మాకు హౌసింగ్ అదే టిడ్కో హౌసెస్ వచ్చాయి. అసలు మేము యాక్చువల్ గా ఎంతవరకు వచ్చింది పని అని చూడడానికి వెళ్ళినా సరే అక్కడ మాకు లోపలికి అలౌ చేయలేదు. ఆ సెక్యూరిటీ వాళ్ళు కానీ దాన్ని కన్స్ట్రక్షన్స్ బిల్డర్.